నమస్కారం అండి మాది నిజామాబాద్ జిల్లా మండల్ నందిపేట్ విలేజ్ తల్వేద గ్రామం మా తల్వేద గ్రామం నుండి నేను సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నికలలో పోటీ చేయడం జరుగుతుంది అందుకు ప్రజల సపోర్ట్ తోటి ప్రజల ఆదరణతోటి అభిమానంతో నేను ముందుకు రావడం జరిగింది అందుకు నేను ప్రజలకు గా ఉండి వాళ్ళ బాగోగులు వాళ్ళ మంచి చెడ్డులు చూస్తానని నేను డిసైడ్ అయ్యి నేను ముందుకు వచ్చ వచ్చాను అందుకు నాకు చాలా సపోర్ట్ ఉంది యువత కూడా బాగా సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంత ముందుకు రావడం జరిగింది అంటే మా ఊరికి కూడా అభివృద్ధి పనులు చాలా జరిగినాయి కానీ ఇంకా అభివృద్ధి మార్గంలో నడవాలని అందరూ ఐక్యమై నన్ను గెలిపించి నన్ను కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను భారీ అఖండ విజయంతో నన్ను కత్తెర గుర్తుకు గెలిపించి మంచి విజయాన్ని సాధించ సాధించాలని కోరుకుంటున్నాను అలాగే మా ఊళ్ళో విద్య వైద్య ఆరోగ్య ప్రభుత్వ ఆసుపత్రి ఆసుపత్రి ఉన్న వాళ్ళ డాక్టర్ని సంప్రదించి ఆరోగ్యపరంగా వికలాంగులకు ఫింక్షన్స్ విద్యాపీలకు ఫింక్షన్స్ వాళ్ళ మంచి చెడ్డలు చూసుకోవాలని మేము మేమున్నాము అని భరోసానిచ్చి వాటికి అనుకూలంగా నేను మా ఊరిని మంచి విజయాన్ని సాధించి పెట్టిన ఒక పేరు జిల్లాలోనే ప్రథమ స్థాయిగా తలవేదని అభివృద్ధి చేస్తానని అనుకుంటూ అందరికీ నమస్కారం అలాగే నాకు ఓటేసి ప్రతి ఒక్క అన్నయ్యకు అక్కయ్యలకు అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు అలాగే నన్ను అఖండ విజయంతో గెలిపించిన కత్తెర గుర్తికి ఓటు వేసి అఖండ విజయంతో గెలిపిస్తే నేను జిల్లా స్థాయిలోనే తల్వేదని ఒక అభివృద్ధిని ఆదర్శవంతంగా చేసి రూపొందిస్తానని మాటిస్తున్నాను గెలిపేయండి గెలిపించండి అభివృద్ధి చేసి చూపిస్తా అని నేను చెప్తున్నాను అందరికీ ధన్యవాదాలు నమస్కారం నా పేరు శ్రీకాంత్ మా ఇది నిజామాబాద్ డిస్టిక్ మండలం తల్వేద గ్రామం నా భార్యని సర్పంచ్ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తుంది మా భార్యని పోటీ చేసిన ప్రధాన కారణం ఏంటంటే మేము ఎక్కడ ఉన్న అభివృద్ధి పనులకు నేను ముందున్నా అయితే ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర ఎఫ్సఐ రోడ్ అనేది ఒకటి మట్టి రోడ్డు ఉండే అది ఎప్పుడు వచ్చినా లారీలు దిగబాడు అంటే మాకు రైతుల ప్రధాన సమస్య ఉండేది దాన్ని ఏం చేశానంటే అంటే ట్వంటీ ల్యాక్స్ తీసుకొచ్చినప్పుడే అప్పుడే అంటే మాకు ఏం లేనప్పుడే మాకు ట్వంటీ ల్యాక్స్ తీసుకొచ్చినా నేను వార్డ్ మెంబర్ కాదు అప్పటికి ఎంపీటీసీ కాదు సర్పంచ్ లో కాదు ఆయన ఒక ట్వంటీ ల్యాక్స్ తీసుకొచ్చాను మళ్ళీ తర్వాత ఏమైనా స్కూల్లో హెచ్డిఎఫ్ నిధుల నుంచి ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకొచ్చిన అండ్ అండ్ అదే కాకుండా ఎస్సీ ఎస్సీ కోట కింద ఒక ట్వంటీ ల్యాక్స్ తీసుకొచ్చిన ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ తీసుకొచ్చిన అండ్ నాకు ఏంటంటే వినాయన సపోర్టింగ్తో ఇంకా రానున్న రోజులలో అభివృద్ధి కోసం ఇంకా ఫండ్స్ తీసుకురానికి ప్రయత్నం చేస్తా మన ఊరిని అభివృద్ధి చేసుకుంటా మన ఆదర్శ గ్రామ నిజామాబాద్ డిస్టిక్లో తెలంగాణలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దానని మనకి చేస్తున్నాను ఒక్కసారి మా కత్తెర గుర్తు కోటేసి గెలిపించగలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను తలవేద ప్రజలకు అండ్ నా అన్న తమ్ముళ్లకు నా అక్క చెల్లెలకు దయచేసి చెప్తున్నా నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అవకాశం ఇచ్చి మా కత్తెర గురి పోటీస్ గెలిపించాలని కోరుకుంటున్నాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్